హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. పైపింగ్ కుట్టుకునే ముందు మీరు నెక్ కుట్టుకోవాలనుకుంటే క్రాస్కున్న క్లాత్ని తీసుకోండి. లేదు నడుముకు కుట్టుకోవాలి లేదంటే హ్యాండ్కి కుట్టుకోవాలి అనుకుంటే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోండి. నేను ఇప్పుడైతే నెక్కి చూపిస్తున్నాను, అందుకనే క్రాస్కున్న క్లాత్ని తీసుకున్నాను. మొత్తం కూడా అన్నీ కూడా ఇలాగ క్రాస్గా ఉండాలన్నమాట. చూడండి నేను ఎలాగైతే చూపిస్తున్నాను అలాగా. అయితే మనకి నెక్ రౌండ్ ఎంత ఉందో అంత పీస్ అనేది ఉండదండి, ఖచ్చితంగా జాయింట్ పడుతుంది. మీరు ఎన్ని మీటర్స్ క్లాత్ తీసుకున్నా కూడా జాయింట్ పడడం అయితే కామనే. ఈ జాయింట్ అనేది నీట్గా వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలో చెప్తాను. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకునేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకోవాలి. మొత్తానికి మన దగ్గర ఎన్ని పీసెస్ ఉన్నాయో అన్ని పీసెస్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా అన్నమాట. ఇలా జాయిన్ చేసుకుంటే మనకి మంచిగా సెట్ అవుతుంది, ఎక్కడ కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. మళ్ళీ ఇంకొక పీస్ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసుని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు డైరెక్షన్లో స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చుకుంటే ఊడిపోదన్నమాట. ఇలా ఒక పీస్లో ఉన్న క్రాస్ని ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకుంటూ వెళ్తే మనకి స్ట్రేట్గా క్లాత్ అనేది ఉంటుందన్నమాట, క్రాస్గా అస్సలు ఉండదు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోయామనుకోండి, రెండో సైడ్ మనం నెక్ దగ్గర పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేసి కుడుతున్నానో సన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, ఇలాగా చాలా సన్నగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూసారు కదా ఎలాగా ఫోల్డ్ చేసి కుడుతున్నానో అలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి వన్ ఇంచ్ ఉండాలన్నమాట. ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత వన్ ఇంచ్ ఉండాలి. ఆ వన్ ఇంచ్ ఉంచేసుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఈ వన్ ఇంచ్ ఉంచేసుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం చూడండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా కట్ చేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ అది కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మీ చేతి వాల్ని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటాను, నాకు అక్కడే చేతి వాల్ అనేది ఉంటుందన్నమాట. ఈ బ్లౌజు కటింగు స్టిచ్చింగ్ రెండు కూడా వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు నెక్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా స్టార్టింగ్లో పెట్టేసేయండి, ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసి ఎక్కడా సాగదీయకుండా, సాగదీస్తే మాత్రం పైకి ఎత్తినట్టు వస్తుందండి పైపింగ్ అనేది. ఎత్తినట్టు రాకుండా ఉండాలంటే సాగదీయకూడదు అనమాట.
ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, సాగదీయద్దు. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా. రౌండ్ తిరిగే చోట మాత్రం సాగదీయకండి, సాగదీస్తే మాత్రం పైకి ఎత్తేస్తుంది. ఇలా చూసి ఎంత లూజ్గా వదిలేస్తున్నా అలా లూజ్గా వదిలేయాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి అంతా కూడాని. ఆ థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఉండాలన్నమాట. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవటమే. చూసారా ఎంత సన్నగా వస్తుందో, వెనకాల చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రౌండ్ తిరిగే చోట కూడా అంతే. ఇలాగా ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. అదే థ్రెడ్ని కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టనే వేసేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను ఇలాగా. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే.
ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా నీట్గా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, ఎడ్జ్లో ఇంకా రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. నే మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి పైపింగ్ వేసి చూడండి. మంచి ఫినిషింగ్ తోటి బొటిక్ లెవెల్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ రెండు కూడా నెక్స్ట్ వీడియోస్లోనే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.